తెల్లని పొగమంచు తెరల నడుమ శేషగిరులై హిమగిరులను తలపిస్తున్న వేళ లోక కళ్యాణార్థం శ్రీవారిని ప్రార్థిస్తూ Tirumala నాదనీరాజనం వేదికపై మంగళవారం ఉదయం 7 గంటల నుండి 9 గంటల వరకు 5వ విడత ayodhyakanda అఖండ పారాయణంతో తిరుమల గిరులు మార్మోగాయి.
లోక కళ్యాణార్థం శ్రీవారిని ప్రార్థిస్తూ Tirumala నాదనీరాజనం వేదికపై మంగళవారం ఉదయం 7 నుంచి 9 గంటల వరకు 5వ విడత ayodhyakanda అఖండ పారాయణంతో తిరుమల‌గిరులు మార్మోగాయి. ఇందులో 14 నుండి 17వ సర్గల వరకు గల 186 శ్లోకాలను పారాయణం చేశారు. యోగవాసిష్టం, ధన్వంతరి మహామంత్రం 25 శ్లోకాలు పారాయణం చేశారు. వేద పండితులు అఖండ పారాయణం చేయగా పలువురు భక్తులు భక్తిభావంతో వారిని అనుసరించి శ్లోక పారాయణం చేశారు. ధర్మగిరి వేద విజ్ఞాన పీఠంకు చెందిన ప్రముఖ పండితులు శ్రీ రామానుజాచార్యులు, శ్రీ అనంత వేణుగోపాల్, శ్రీ మారుతి శ్లోక పారాయణం చేశారు. అఖండ పారాయణంలో ధర్మగిరి వేద పాఠశాల, ఎస్వి వేద విశ్వవిద్యాలయం అధ్యాపకులు, ఎస్వి ఉన్నత వేద అధ్యయన సంస్థకు చెందిన వేద పారాయణదారులు, రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయానికి చెందిన పండితులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు శ్రీ మధుసూదన్, శ్రీమతి లావణ్య బృందం పాహిరామ ప్రభో పాహిరామ ప్రభో సంకీర్తనను కార్యక్రమ ప్రారంభంలో, జయహనుమ జయహనుమ నామ సంకీర్తనను చివరిలో ఆలపించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అధికారులు, పండితులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.